నిజామాబాద్ జిల్లా పోతంగల్ గ్రామ పంచాయతీ కార్యదర్శి చంద్రకాంత్ను విధుల్లో నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ పోతంగల్ మండల కేంద్రంలో గ్రామస్తులు బస్టాండ్ వద్ద ధర్నా, రాస్తారోకో నిరసన వ్యక్తం చేశారు. కార్యదర్శి విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నాడని మండిపడ్డారు. గ్రామంలోని సమస్యలను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనను వెంటనే విధుల్లో నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎంపీడీఓ చందర్కు వినతి పత్రం అందజేశారు.
సెక్రటరీ చేస్తే కూడా పట్టించుకుంటలేడు సెక్రటరీ.
రెండో వార్డుల మోరీలు అంటే మురికి కాలువలు కూడా తీయడం లేదు. అలాగే అక్కడ మా దగ్గర మోటార్ వేయించేది ఉన్నది, వేసింది ఉంది ఆల్రెడీ. ఆ మోటార్ ఇప్పిండ్లు కానీ ఇప్పటివరకు దాన్ని రిపేర్ కూడా చేయించలేదు. ఎప్పుడన్నా నీటి సమస్య వస్తే మాకు ఆ వాటర్ ఉపయోగపడుతుంది. అది అట్లా పెట్టేసి ఆయన ఒక ట్యాంక్ కూడా కట్టిండు, ఆ ట్యాంక్ కూడా సరిగా లేదు, అది కూలిపోయినట్టుంది. కనీసం అక్కడ శుభ్రంగా చేసి దానికి కూడా కట్టించాలని చేయాలంటే చేయట్లేదు. దయచేసి కలెక్టర్ గారిని ఒకటే ఒకటే పేర్కొంటున్నా సార్, మీరు దయచేసి ఈ సెక్రటరీని ఇక్కడ నుంచి తొలగించండి, మా ఊరిని కాపాడండి, పోతంగల్ కాపాడండి. ఈయన చేసే అరాచకాలు బాగున్నాయి సార్, ఈయన ఏ పనులు చేయటం లేదు. దయచేసి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈయన మొత్తం డబ్బులు ఇస్తేనే పనులు చేస్తున్నాం, డబ్బులు చేయకపోతే పనులు చేస్తలేడు సార్. ఏనైనా ఈయనకి ఏ విషయం చెప్పాలన్నా డబ్బులతోనే చెప్పాలా సార్, లేదంటే లేదు. దయచేసి ఈయన తీసేయండి సార్ ఫస్ట్.